Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈ రోజు నర్సరీ మేళా ఫస్ట్ డే మన స్టాల్లో ఉన్నామండి. మన స్టాల్కి చాలా మంది వస్తున్నారు దేవుడి దల్లా. మా వదిన ఉషాపురాణం వచ్చేసింది. అదేవిధంగా మీరు ఉదయ్ గారు కదండి, మలక్పేట నుంచి పాపం మన కోసమే వచ్చారు. నిజంగా ఫీలింగ్ వెరీ హ్యాపీ. వదిన స్టాల్ ఎలా ఉంది చెప్పు?
సూపర్ ఉంది, చాలా బాగున్నాయి, చాలా వెరైటీ మొక్కలు ఉన్నాయి.
రీజనబుల్ కూడా రేట్స్.
రేట్స్ రీజనబుల్ ఉన్నాయి.
మీకు నచ్చిందండి?
అసలు మొక్కలు అయితే వెరైటీ వెరైటీ మొక్కలు, ఇన్ని అన్ని వెరైటీలు లేవు.
ఇంత చిన్నగా ఉంది కానీ ఇన్ని వెరైటీస్ ఉన్నాయో, చాలా వెరైటీస్ ఉన్నాయి, రీజనబుల్ రేట్స్.
వెరైటీలు చాలా ఉన్నాయి, బాగున్నాయి, రీజన్ చాలా ఉంది, చాలా చాలా డిఫరెన్స్ ఉంది.
పోయినసరికి ఇప్పటికి తేడా కనపడింది వదినా? చాలా తేడా ఉంది.
చాలా మొక్కలు పెరిగాయి విపరీతంగా, ఇంత అంత కాదు,
డెవలప్ అయ్యమంటావా? డెవలప్ అయ్యామా? అవునా?
ఇంకా అవుతారు.
విపరీతంగా.
Thank you, thank you so much. Thank you friends.
Thank
నర్సరీకి ఇప్పుడు పట్టణంలో పల్లెటూరు వచ్చేసింది.
హాయ్ అండి,
పినాకి పద్మ మేడం వచ్చారు. మేడం ఎలా ఉంది మంది?
మీ నర్సరీ బాగుందండి, చూశాను. కొత్త మొక్కలు నాకు ప్లేస్ లేక నేను చూసి ఆనందించి మన కుటుంబ సభ్యులకు చూపిస్తానికి వచ్చాను.
Thank you, thank you so much అండి. Thank you.
చూస్తున్నారు, మామిడి మొక్క బాగుంది.
మీనా కూడా వచ్చేసింది. జెన్నీ పీటర్ గారు డ్రమ్ స్టిక్స్ తీసుకొచ్చారు మా కోసం. Thank you, thank you so much Jenny Peter. Thank you. Kalyani గారు హాయ్ చెప్పండి.
ఎందుకు ఈ అవతారంతో నేను చెప్పను.
న్యాచురల్ బ్యూటీ అమ్మా. అయ్యో అయ్యో మొహం చూపిస్తానన్న చూపించనంటున్న కళ్యాణి గారు జడ మాత్రమే చూపిస్తారంట ఆవిడ ఫేమస్. నా జాంజిగిరి లతాకృష్ణమూర్తి గారు వచ్చారు. లతా కృష్ణమూర్తి గారు ఎలా ఉందండి మన స్టాల్?
బాగుందండి ఈసారి అన్ని మొక్కలు పచ్చగా కళకళలాడుతూ స్టాల్ అంతా చాలా బాగున్నాయి. మొక్కలన్నీ హెల్దీగా ఉన్నాయి. ఇంకా కొత్త కొత్త రకాల మొక్కలన్నీ పెట్టారు. ఇలా ఆ, చాలా బాగుందండి.
బాగుందంటారా? Okay,
ఇలాగే ప్రతిసారి పెంచుకుంటూ పోండి పెద్ద పెద్దగా.
thank you, thank you so much అండి. Thank you, thank you so much. చాలా అలసిపోయి పాపం నీళ్ళు తాగుతున్నాడు. చాలా నిజంగా చాలా కష్టపడావు. చాలా thank you. ఎలా ఉంది సార్ నర్సరీ మేళా నీకు?
Wonderful, super.
Last time నీ దగ్గర తీసుకున్న వాళ్ళందరూ ఏమంటున్నారు?
చాలా బాగా వచ్చారు సార్. నేను భయపడ్డాను మేడం, మిమ్మల్ని మళ్ళీ వచ్చారంటే. లేదండి, మీకు చెప్పడానికి వచ్చాం, చాలా బాగుంది సార్. నుండి బాగుంది, చాలా బాగుంది నర్సరీ మేళ ఈసారి బాగుంది. వేరే వేరే డిఫరెంట్గా ఫుడ్ కోర్ట్ కూడా డిఫరెంట్గా పెట్టారు ఈసారి.
చాలా బాగుంది కదా. వెరీ గుడ్, అరేంజ్మెంట్స్ బాగున్నాయి కదా.
బాగుంది madam.
Very good, thank you sir.
Thank you madam.
నా పేరు శంకర్ అండి. నేను కవాడిగూడ నుంచి వస్తున్నా.
ఎవ్రీ టైం వస్తారండి?
ఆ, ప్రతి సంవత్సరం వస్తానండి.
రోజు వస్తాం.
నర్సరీలో వస్తాము.
రోజునా?
ఆ, ఎన్ని రోజులు ఆ, ఇద్దరం కూడా ఇద్దరం కూడా సీనియర్ సిటిజన్స్ అయినప్పటికి
ఇల్లు వెనక ఇల్లు వెనకాలే కదా. ఇల్లు వెనకాల
అందుకని ఏదైనా ఒకటి
కూడా
ఇద్దరు ఒకటేసారి ఫ్రేమ్లోకి రండి, కొంచెం అలా జరగండి మంచిగా.
అక్కడ మీ
ఒక తులసి మొక్క, ఒక మందార చెట్టు లాస్ట్ ఇయర్ తీసుకెళ్ళాం.
మళ్ళీ దవనం, మరవం
సంవత్సరం ధవళము, మరువం అవి బాగా పెరిగాయి. ఈ అపార్ట్మెంట్ లైఫ్ వచ్చాక చెట్లు పెంచుకోవడం కొంచెం కష్టంగా ఉన్నప్పటికీ కూడా ఉన్నంతలో ఉన్నంత పెంచుకొని ఆనందిస్తుంటాం.
సోసోగా పట్టుకెళ్తాం.
ఇండిపెండెంట్ ఇల్లు కాకుండా. అయితే
మీ పేరు మేడం?
నా పేరు రామలక్ష్మి.
రామలక్ష్మి రైటర్ ఆమె.
రైటరా మీరు?
నావలిస్ట్.
నావల్ నావల్స్ రాసింది జి
నావలిస్ట్ అంటే రామలక్ష్మి కేనా మీరు?
ఆవిడ కే కే పెద్దది కదా ఆవిడ.
రామలక్ష్మి. G
ఆ, ఆ.
నెక్స్ట్ నేను G G Ramalakshmi.
G G Ramalakshmi నవలలు అవి రాసింది
ఇంకొకరు ఓకే.
ఇద్దరికి కాంపిటీషన్‌లా ఉండేవి పక్క పక్కన.
ఆంధ్రప్రభలో.
ఆ, అదే నాకు ఆవిడ పేరు అది గుర్తున్నారు, ఆ
చెప్
ఆవిడ ఆ!
కే రామలక్ష్మి.
బాగా ఓల్డ్ కదా!
లీ లీడ్ చెప్తాను చూడండి. ప్రకృతిలో ఆక్సిజన్ శాతము పెరగడానికి, కార్బన్ డైఆక్సైడ్ తగ్గడానికి మొక్కలు పెంచడం ఎంతైనా ఆవశ్యకతం ఆవశ్యకం.
ఆ,
కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంట్లో ఒక్క చెట్టైనా మొ పెంచితే తద్వారా మనం పీల్చే గాలిలో ఉన్నటువంటి, పీల్చే ఆ శ్వాసలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని వా అవి ఆహారంగా స్వీకరించి ఆక్సిజన్ రూపంలో బయటికి వదలడం ద్వారా మానవాళికి ఒక మంచి వరంలాగా భగవంతుడిచ్చిన ఇది.
తీసుకో.
కాబట్టి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి, మొక్కలు పెంచాలి. ధర కోసం చూడకుండా ప్రతి ఒక్కరూ విధి విధానం ద్వారా ఒక్క మొక్కైనా పెంచి ప్ర ప్రకృతిని కాపాడి ప్రకృతి ప్రేమికుల్లాగా ఉండాలన్నది నా కాంక్ష, ఆకాంక్ష.
అందులో నర్స్ నర్సరీ అంటే మాకు చాలా ఇష్టం.
ఓకే, మాది అక్కడ మన స్టాల్ కూడా ఉంది, రండి.
హ్మ్. చాలా.
ఎలిస్ వరల్డ్ మనది Organic nursery,
తప్పకుండా. Right,
ఆ!
A ten stall number, visit చేయండి.
okay అల్ సరే.
Thank you అండి, thank you.
ఇది.
మేము వృక్షవేద ఆశీష్ గారితో ఉన్నాం సార్. ఈసారి ఏమేమి పెట్టారు?
మ్యామ్, ఈసారి కొత్తగా పౌడర్ కోటెడ్ స్టాండ్స్ లాంచ్ చేశాము.
అచ్చా, దీనివల్ల ఉపయోగం ఏంటండి?
ఇది రస్ట్ రాదు మ్యామ్. పాట్స్ పెట్టడానికి పాట్స్కి రస్టే రాదు.
రస్టే రాదా పార్ట్స్? అచ్చా అచ్చా.
ప్లా ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. మళ్ళీ ఇవి విత్ వీల్స్ కూడా చేశాము.
వీల్సా? ఇది చాలా బాగుంది ఐడియా, is so nice.
మీరు త్రీ సిక్స్టీ degree rotate చేసుకోవచ్చు,
ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్ళిపోవచ్చు మనమే.
తీసుకెళ్ళిపోవచ్చు. ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది.
ఇది ఎంతవరకు వెయిట్ ఆపుతుందండి?
Three hundred kgs ma'am.
Three hundred kgs. మన drum off చేసి పెట్టినా no problem.
Yes yes very easy, no problem. వాటికి స్పెషల్గా చేసిన sizes.
Wow wow, nice idea, nice idea అండి ఆశీష్ గారు. ఇంకా అన్నీ బాగున్నాయి, చాలా బాగుంది.
ఇవి మన రెగ్యులర్ వృక్షవేద వెరైటీస్లో ఉన్నాయి పాట్స్.
రెగ్యులర్ వెరైటీస్ ప్లాంట్ పాట్స్ అన్నీ ఉన్నాయి పాట్స్. ఈ పాట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది దీనికి ఏమి హోల్ లేకుండా పెట్టారా? హోల్
ఇది హోల్ అంటే కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం చేసిస్తాము. ఇప్పుడు కొంతమంది లోటస్ కింద వాడతారు, సో హోల్ అవసరం పడదు.
అందుకనే నేను అడుగుతున్నాను, దానికైతే సూపర్ ఉంటుంది కదా.
ఎస్ ఎస్ లోటస్కి ఇవి బెస్ట్ ఇది.
నైస్ ఐడియా, లోటస్కి చాలా బాగుంది. ఎంత పడుతుందండి అదొకటి?
ఇది మ్యామ్ స్టార్టింగ్ దీనిలో టూ థౌజండ్ నుంచి రేంజ్ స్టార్ట్ అవుతుంది.
టూ థౌజండ్ నుంచి.
Yes, ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వస్తాయి మ్యామ్.
durability బాగుంటుంది కదా.
మీకు ఫైవ్ ఇయర్స్ వారంటీ మనమే ఇస్తాం.
వావ్ Wow, nice అండి.
Yeah, thank you so much ma'am.
Thank you, thank you so much, thank you.
మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మనకి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరి మంచి కంటెంట్తో మేము అందరూ ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.